చాలా సరేనా?
ఓకే ఓకే okay
ఎప్పుడు ఎప్పుడు వస్తారు మీరు?
Okay bye. వస్తా ఆమె పట్టుకుని
ఓకే
ఆ, రండి, ఈరోజు రండి.
చూపిస్తే
ఓకే
ఆ, ఆ,
మాట్లాడొచ్చు మీరు కూడా కదా.
ఓకే ఓకే ఓకే.
రండి.
సరే, ఓకే.
రెండు లక్షలు అయితే నువ్వు లక్ష నేను లక్ష పెడితే తీసుకుందాం.
ఉమ్,
సామాన్లు వేసి ఇచ్చి అక్కడ
ఉమ్,
మీ వాళ్ళు కూడా రెంట్ అక్కర్లేదు ఇంచకని.
అవును,
ఓ బెడ్రూమ్ కిచెన్లో మీరు ఉంటారు, ఓ బెడ్రూమ్లో నేను ఉంటాను.
ప్రశాంతంగా ఉండొచ్చు.
హ్యాపీగా నేను పొద్దున్న సాయంత్రం అవుతాను, గొడవ ఉండదు.
ఉమ్,
అని నా ఎందుకు గొడవ ఉండదు, నేను కలిసిపోయిన మనస్తత్వం నాకు.
నువ్వు ఉంటావులే మా వాళ్ళతో, అర్థమైందిగా.
అడుగు అమ్మని ఫోన్ చేసి ఎలా ఉంది పిల్ల,
అడుగుతా.
వెళ్ళలేదు వెళ్తే ఆవిడే చెప్పుదురు కదా.
ఇంకో దోశ అది.
నాటకం ఆడకే ఏంటి మరి, అందుకే అలా తయారైపోయాం మరి. ఒక అట్టు అట్టుపండు తిని నేను కరెక్ట్గానే వేస్తున్నాను, రెండు నీకు రెండు నాకు రెండు అంతే. బాగుంది అది. ఒక అరటిపండు తిను, ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగు. బయటికి వెళ్తున్నాడు. ఫస్ట్ ఫోటోకి ఇచ్చేద్దాం. అది అది
ఉమ్.
పుట్టి తినుకో, పారుళ్ళు పెట్టుకుంటే. ఆ స్పూన్ ఇక్కడ పెట్టి అది కింద పడిపోతుంది.
నువ్వు నాలుగు అట్లు తిని నాకు రెండు అట్లు వేసినావు చూడు.
అది అది ఎచ్చబెట్టాలా అక్కర్లేదా?
ఆ, జావా జావా ఎచ్చబెట్టు.
అంతే.
ఆకలి పచ్చడి తింటున్నానండి.
ఇంకా నాలుగు గంటలు మింగెత్తికి ఇప్పుడు వచ్చాడు అన్నీ వాడు వెళ్ళిపోతున్నాడు. అది
పచ్చడి భలే ఉంటుంది టేస్ట్,
నిమ్మకాయ పచ్చడి బాగుంటుందండి.
పుల్ల పుల్లగా భలే ఉంది. ఎందుకో నాకు పులుపు అంటే భలే ఇష్టం.
మీ అమ్మ కూడా అంటున్నారులే కడుపుతో ఉండగానే పులుపు తినేదాన్ని అలాగా.
ఉమ్, ఉమ్, పులుపు భలే తింటా.
అది ఒక్కో మనిషికి ఒక ఇష్టం అంతే.
పులుపు కనిపించిందంటే అసలు వదిలిపెట్టను. ఇగో ఇవి కూడా కడుక్కొని రా కనకమ్మ.
నువ్వు తిన్నా ప్లేటు వెళ్ళి దాంట్లో వేసి చేయి కడుక్కో, యాక్షన్ చేయకే.
నువ్వు తిన్న నువ్వు తిన్న ప్లేట్ కూడా ఉంది ఈడ.
ఉంటే పట్టుకెళ్ళు,
నువ్వు పట్టుకెళ్ళచ్చు. పోతా పోతా
నేను పట్టుకెళ్ళను.
పోతా పోతా పైసలన్నీ పట్టుకపోతావా రా?
పొద్దున ఏడు కేజీలు అన్నాడు, మా బయటికి ఎక్కడికి వెళ్ళిపోయాడా ఉల్లిపాయలు.
ఎవరు?
ఇది చూసా, ఇది మా అమ్మగారి గ్లాస్, ఇది పిన్నవరాజు వెంకటరాజు. డజన్ గాజులు తెచ్చుకున్నాను, రెండు గ్లాసులు మిగిలి.
మీ అమ్మగారిదా?
మా అమ్మగారు ఇంటికాడ మా అమ్మగారు కొన్నారు ఓ డజన్.
కొంటే అది పేరు రాపిచ్చిండ్రా?
ఇక్కడ పేరు రాయించేసారు, పి వెంకటరాజు మా నాన్నగారు.
ఎందుకు రాపిచ్చారు పేరు?
అలా గ్లాసులు మారకుండా
ఎవరికన్నా ఇస్తే పోకుండా.
పోకుండా
నువ్వు కూడా అట్లా రాపిచ్చుకో, పి లక్ష్మి అని.
నేను మర్చిపోతాను.
అసలు నీకు గుర్తే ఉండదు. ఇదిగో ఇవి కూడా తీసుకొని పో. కనకమ్మ ఏంటిది? ఏమైంది?
నువ్వు చిన్నపిల్లడు అయితే నేనే చేస్తాను.
ఈరోజు ఏంది ముగ్గేయలేదు?
నువ్వే తొక్కిస్తుంది కదా, కనిపించట్లేదా?
లక్ష్మీదేవి వచ్చింది ముగ్గి.
లక్ష్మీదేవి ఆల్రెడీ నా ఇంట్లో ఉంటుంది ఆవిడ వచ్చి.
లక్ష్మీదేవి ఉంటుందా నీ ఇంట్లో?
మరి లక్ష్మీదేవి రానిదే అందరూ నాకు ఇస్తున్నారా డబ్బులు?
అమ్మ లక్ష్మీదేవి ఎక్కడున్నావు అమ్మా? ఎక్కడున్నావు? లక్ష్మీదేవిని ఏడ కూర్చోబెట్టినావు? ఏంది అంత పెద్ద గ్లాస్ పోసినావు? ఓ my God Kanakamma, నువ్వు నిజంగా ఇంత పెద్ద గ్లాస్ బూస్ట్ ఇచ్చినట్టు ఇస్తున్నావు అనుకున్నా కనకమ్మ. షట్, ఏంది కనకమ్మ నువ్వు? ఈ మిక్సీ ఇక్కడే పెట్టుకొని పడుకున్నావు రాత్రి మొత్తం? తీసానా దీన్ని?
తీసేయి.
తేరగా ఉంటే తెల్లార్లు తినేస్తావు అమ్మోయ్.
తేరగా ఉంటే తెల్లార్లు తినేస్తావమ్మోయ్.
ఏమో
ఏంది ఇంత ఎక్కువ వద్దు నాకు, వద్దు వద్దంటే ఇంత వద్దు నాకు.
తాగు, పర్లేదు తాగమ్మా. అటు ఆ పక్కెళ్ళు, దాంట్లో పోసేయాలి తల్లి, దీంట్లో కొంచెం పోయి. నేను నీ వంక చూస్తున్నాను తెలుస్తుందా? పడిపోతున్నాను ఇలాంటి ఇల్లు
నేను నీ వంక చూస్తున్నాను, తెలుస్తుందా?
ఇప్ప తాగటానికి
టేస్ట్ ఎట్లుందో చూసిలేవు. పెరుగు మొత్తం పెరుగు కలిపినా దీంట్లో,
గ్లాసులో వేస్తాను కొంచెం, అంతే. దాంట్లో ఎందుకు వేస్తాను? అమ్మో బాబోయ్,
అందుకే బెళ్ళేసుకోమన్నా.
దగ్గరకు తాగుతున్నానమ్మా, తేనె తాగుతున్నా. అమ్మా ముందు దాని దగ్గరికి వెళ్దాం, ఆ రేషన్ పాన్ గారి దగ్గరికి. తర్వాత ఏంటో చూడవచ్చు, ఆలోచించుకో తర్వాత ఎక్కడికి వెళ్ళాలో.
ఎక్కడికన్నా పోదాం ముందు అది అది ఇచ్చేయి.
అది ఇచ్చేసి మళ్ళీ వెనక రావద్దు, అలాగే వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళ్ళేది?
ఎక్కడికి వెళ్దాం అంటున్నావు మరి చెప్పు.
ఎక్కడికో వెళ్దాం.
బోరుబండలో రెండు లక్షలకు వచ్చి ఏమున్నాయి అసలు?
ఏమో మరి
మూడేసి లక్షలు పెట్టి కొనుక్కుంది.
ఆమెకే మోసం చేసింది ఆవిడ, మనకు మోసం చేసింది అనుకో, మనం జెండాపై కపిరాజే, ఇంకా ఎవరికి చెప్పుకోలేము బాధ, చెప్పుకునే బాధ కూడా కాదు అది.
అది ఒక ఏజెంట్ పెళ్ళం వదిలేసింది, కడుపుతో ఉండగా పిల్ల పిల్లడు పుట్టాక వదిలేసింది.
మరి అవసరమా మనకి?
ఇలా వ్యాపారాలు చేస్తుంది. నేను ఇంటికి వెళ్తున్నానని తాడుని ఉంగరం పుచ్చుకుంది, అంతే. అది ఎక్కడో ప్యాకెట్లు పెట్టేసుకుంది. సంవత్సరం అవుతుంది. ప్రతి నెల నాకు మళ్ళీ మునీసమ్మ ఎలా మర్చిపోయి మునీస్ అంటుంది అమ్ముతున్నాను.
జెండాపై కపిరాజే నమ్మో, మనకు రెండు లక్షల్లో ఇల్లు వస్తే.
పర్వాలేదు, కానీ మన పేరు పెట్టాకనే ఇవ్వాలి,
అవును, పెట్టకు పెట్టకుండా ఇవ్వకూడదు, ఇచ్చినా అవి రావు.
అందాక ఇవ్వకూడదు. ఏడెనిమిది ఏళ్ళ నుంచి వాడు కింద పడుకుని ఎవడో ఫ్రెండ్ చెక్క దిగ్గొట్టేసి ఇచ్చేసాడు మంచం.
ఇద్దరు తిరుగుతుంది ఎవరితో అక్కడ సోది. ఇక్కడ కనపడుతున్నాయి నా మూడు లేని పూలన్నీ ఏ పని.